ప్రభుత్వం వద్ద లక్షలాది రూపాయలు జీతం తీసుకుంటూ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ సలహాదారి పదవే ఎలగబెడుతూ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో రూల్స్ పాటించేవాళ్ళు ఏజెంట్లుగా కూర్చోవద్దని వైసీపీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి ఉద్బోధించాడంటే మీడియాల్లో పత్రికల్లో ఎలక్ట్రానిక్ మీడియాలో ఇది గత ఇరవై నాలుగు గంటలుగా వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో ఎన్నికల సంఘం ఇమీడియట్గా క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను రూల్స్ కాదేమని వెనక తగ్గేవాళ్ళు ఏజెంట్లు కావద్దు మనమేమి రూల్స్ ఫాలో అవడానికి అక్కడికి వెళ్ళట్లేదు అంటే నిబంధనలు నియమాలు పాటించేవాళ్ళు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకి వెళ్ళొద్దు తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్ల మీద తిరగబడేవాళ్ళు దెబ్బలాడేవాళ్ళు మాత్రమే కౌంటింగ్కి వెళ్ళాలని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడంటే ఇతనికి చట్టం పట్ల ఎలక్షన్ కమిషన్ నిబంధనల పట్ల ఏ మాత్రం గౌరవం ఉందో అర్థమవుతూ ఉంది ఇటువంటి చట్ట విరోధుల్ని ఇటువంటి చట్టాన్ని అతిక్రమించే వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి నోరు అదుపులో పెట్టుకో అద్దు అదుపు లేకుండా అత్యవసిన ఆంబోతులాగా ఓటమి భయంతో ఓడిపోతున్నామని తెలిసి ఈ కుట్రలో కుతంత్రాలకి తెరలేపారు మీ ఆటల సాగనివ్వరం మీ ఆటలు సాగనివ్వం చాలా పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ దగ్గర చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం అదేవిధంగా ఇటువంటి ప్రకటనలు చేసే వాటి పట్ల కూడా అప్రమత్తంగా ఉండమే కాదు క్రిమినల్ చర్యలు తీసుకొని అరెస్ట్ చేస్తే సమాజానికి ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది ఎవరో కూడా భవిష్యత్తులో ఇటువంటి మాటలు ఎన్నికల సంఘం గురించి కానీ కౌంటింగ్ ప్రక్రియ గురించి కానీ ఎల్ఏ ఏజెంట్లకి ఇటువంటి హింసాత్మక దూరంలో సందేశాలు ఇస్తున్నారంటే వీళ్ళు సమాజంలో ఏం సందేశం ఇస్తూ ఉన్నారో ఎటువంటి మెసేజ్ ఇస్తూ ఉన్నారో అర్థమవుతూ ఉంది వెంటనే ఎన్నికల సంఘం స్పందించాలి పోలీస్ యంత్రాంగం కూడా స్పందించాలి ఎందుకంటే ఈవీఎం ధ్వంసం చేసిన పెన్నెలి రామకృష్ణారెడ్డిని సమర్థిస్తూ ఉన్నాడు వీడియో ఎలా బయటకు వచ్చిందని మాట్లాడుతున్నాడు తప్ప అది చేయటం దుర్మార్గం ధ్వంసం చేయడం కరెక్ట్ కాదు చర్యలు తీసుకోవాలి లోపల పెట్టాలి యాక్షన్ తీసుకోమని అంటున్నారు సచన రామకృష్ణారెడ్డి ఆ వీడియో అట బయటకు వచ్చిందని ఏడుస్తూ ఉన్నాడు ఇప్పుడే ఓడిపోతామని ఏడుస్తూ ఉన్నాడు మీరు చేసిన పాపాలు మీరు చేసిన దుర్మార్గాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా భ్రష్టు పట్టించి నాశనం చేసి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇవాళ కౌంటింగ్ ప్రక్రియ కూడా అడ్డం పడే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏ విధంగా మరి వైసీపీ పార్టీ తయారైందో ప్రజలకు అర్థమవుతూ ఉంది మీ బెదిరింపులకు భయపడేది లేదు ఎక్కడైనా సరే నిబంధనలు ఉల్లంఘిస్తే సహించేది లేదు ఏం మాట్లాడుతూ ఉన్నాడు మనమేమీ రూల్స్ ఫాలో అవడానికి రాలేదు అదే రూల్స్ అంటే వెనక తగ్గేవాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ ఏజెంట్కి వెళ్ళొద్దు టీడీపీ జనసేన ఏజెంట్లకి ప్రతి విషయంలో అడ్డం జరగాలి తప్పులు చేసినా పర్వాలేదు మేము కాపాడుతాం ఏం మాట్లాడుతున్నావు బుద్ధి ఉందా వయసు వచ్చినా సరిపోయిందా